గుడ్ మార్నింగ్ పిల్లలు. అక్షరాలతో ఆటలు ఆడుకుందామా? ఓకే, నీ పేరు? నీ పేరు?
నా పేరు బా. నా పేరు లా.
మూడు కలిపి చదవండి.
తబలా.
Very good. ఏమవుతుంది?
తబలా.
Very good, super. నీ పేరు?
సా.
నీ పేరు?
నా.
నీ పేరు?
గ.
మూడు కలిపి చదవండి.
శనగ.
శనగ. Very good. నీ పేరు?
ఆ.
నీ పేరు?
ట.
రెండు కలపండి.
ఆట.
Very good, super. Next నువ్వు జరుగు. పక్కకు వచ్చి. నీ పేరు?
ట.
నీ పేరు?
లా.
రెండు కలిపి చదవండి.
తల.
తల. Very good, super. నువ్వు జరుగు. నీ పేరు?
బ.
బా. నీ పేరు?
లా.
రెండు కలిపి చదవండి.
బల.
బల. Very good, super. నీ పేరు?
నా.
నీ పేరు?
గ.
రెండు కలపండి.
నగ.
నాగా. Very good. నీ పేరు?
నా పేరు ప. నా పేరు ల. నా పేరు క.
మూడు కలిపి చదవండి.
పలక.
Very good. పాలక.
పలక.
Very good, super. నీ పేరు?
నా పేరు క. నా పేరు ల. నా పేరు ఫ.
కలిపి చదవండి.
ప.
కలప.
కలప.
Very good. Right. నీ పేరు?
క.
నీ పేరు?
ల.
రెండు కలిపి చదవండి.
కల.
కళ. Very good, super. నీ పేరు?
క.
నీ పేరు?
నా పేరు రమ్.
రమ్. రెండు కలిపి చదవండి.
కరం.
కరం. Very good. నీ పేరు?
నా పేరు నా.
నీ పేరు?
నా పేరు ర.
రమ్. రెండు కలిపితే నరం.
నరం.
Very good.